Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మన విజయబాబు గారు రాసిన ఈ బుక్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చూశానండి. నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నాను, మాకు న్యాయవాదులకి ఏదన్నా ఒక కేసులో దాన్ని ప్రూవ్ చేయాలంటే ముఖ్యంగా మాకు కావాల్సింది ఏంటంటే ఎవిడెన్స్. ఎవిడెన్స్ ఎవిడెన్స్ అనేది ఆ సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్. అటు సివిల్ కేసుల్లో కానివ్వండి, క్రిమినల్ కేసుల్లో కానివ్వండి, ఎవిడెన్స్ లేకపోతే మనం ఏది ప్రూవ్ చేయలేం, చాలా కష్టమైన పని అది. కానీ ఈ రోజున గౌరవనీయులు విజయబాబు గారు ఈ బుక్ ఏదైతే ఉందో ఆ టైటిల్ కూడా ఇచ్చారు, చూశారు, మహాదోపిడి. ఎస్, మహాదోపిడి. This title is very apt to this book. కరెక్ట్గా సరిపోయింది ఈ బుక్కి. ఎందుకంటే ఇందులో పక్కా ఎవిడెన్స్తో సహా ఆయన ఇక్కడ మెన్షన్ చేయటం జరిగింది. ఏదో వేగ్గా రాయటం, కాకతాళీయంగా మెన్షన్ చేయటం అలాంటిది ఏమీ జరగలేదండి. అన్నీ పగడబందీగా చూసి వివరాలతో సహా, అంకెలతో సహా, సంఖ్యలతో సహా ఇప్పుడు చూస్తుంటే నాకు మతిపోతుందన్నమాట. క్రైస్తవులకి బైబుల్ ఎలాగో ఈ రోజున ముస్లిమ్స్కి ఖురాన్ లాగా, హిందువులకి భగవద్గీత లాగా, మన ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రజెంట్ ఈ రెండు నెలలకి ఈ రెండు నెలలకి మాత్రం ఈ రాజకీయాలకు సంబంధించి ఇదే బైబుల్, ఇదే ఖురాను, ఇదే మహాభారతం అనుకోవచ్చు. ఎందుకంటే అంత పక్కాగా ఈ బుక్లో pin to pin, line to line, page to page, from first page to ending చాలా బాగా ఒక అనవసరమైన లైన్ కానీ కల్పితమైన పదాలు కానీ ఇందులో లేవు. ఈ బుక్ చదివిన తర్వాత చాలా ధైర్యం వేస్తుంది. ఈ బుక్ కనుక మనం చదవగలిగితే దీనికి ఎక్స్పర్టీగా మాట్లాడే వాళ్ళకి ఎవరికైనా సరే మనం చాలా ధీటుగా సమాధానం చెప్పవచ్చు, ధైర్యంగా ధీటుగా ఆర్గ్యుమెంట్ చేసి వాళ్ళ మీద గెలవచ్చు. అంత పక్కా ఎవిడెన్స్తో సహా ఈ బుక్ని ఇక్కడ నాకు తెలిసి చాలా కష్టపడి ఉంటారు. అంటే ఇదంతా సమాచారం మనం నోటితో మాట్లాడుతాం, జనరల్గా ఎన్నన్నా మాట్లాడతామండి. ఒక పేపర్ మీద పెన్ను పెట్టి ఒక లెటర్స్ రాయాలి అంటే మనసు, మనిషి అన్నీ కేంద్రీకరించి ఏ మిస్టేక్స్ లేకుండా రాయాలి. పైగా ఇది పబ్లిక్ డాక్యుమెంట్ అయిపోయింది, జనాల్లోకి వెళ్ళిపోద్ది, వెబ్సైట్లోకి వెళ్ళిపోద్ది. ప్రతి వాళ్ళు దీన్ని ఛాలెంజ్ చేస్తానికి ట్రై చేస్తారు, ప్రతి వాళ్ళు దీన్ని తప్పు పడతా కూడా ట్రై చేస్తారు. ఇవన్నీ తెలిసి కూడా గురువు గారు విజయబాబు గారు ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ బుక్ని ఇంత చేశారు అంటే ఆ డేరింగ్ డాషింగ్కి నేను ఈ సందర్భంగా ఈ స్టేజ్ మీద హ్యాట్సాప్ చెప్తున్నానండి. ఇది ఒక రకంగా ఛాలెంజ్ ఇసిరారు ఆయన.
ఛాలెంజ్ విసిరారు, మీకు దమ్ముంటే రండి, దీని మీద మీరు డిబేట్ రండి, డిబేట్కి రండి, లీగల్గా పోటీకి వస్తారా ఇంకో రకంగా పోటీకి వస్తారా రండి అని ఇండైరెక్ట్గా ఛాలెంజ్ విసిరారేమో అనిపిస్తుంది నాకు ఈ బుక్ ద్వారా. ఎంత అద్భుతంగా ఉందండి ఈ బుక్. ఎందుకంటే ఒకప్పుడు గ్రామ స్వరాజ్యం గ్రామ స్వరాజ్యం అని పారుకులాడి పాట పాటల్లో చదివిన మనము ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గ్రామ స్వరాజ్యాన్ని పాటల్లో కాదు అని చెప్పేసి, మాటల్లో కూడా కాదని చెప్పేసి ప్రాక్టికల్గా చేసి చూపించారు. ప్రతి గ్రామానికి ఒక అసెంబ్లీ పెట్టారు, ఒక సచివాలయం లాగా ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లారు. ఆ రోజు గాంధీ గారు చెప్పిన ఇంకొకళ్ళు చెప్పిన అవన్నీ కూడా డెబ్బై సంవత్సరాల మట్టి బుక్కుల్లో చదివాము, మాటలతో విన్నామే. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఇంప్లిమెంట్కి నోచుకుంది. అంటే డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు పట్టింది ఈ గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు మన కళ్ళ ముందు చూడటానికి. ఇంత అద్భుతం. దీన్ని కూడా విమర్శించి గోను సంచులు పోసే ఉద్యోగాలని వాళ్ళని విమర్శించడం. వాళ్ళు గోను సంచులు మోసే ఉద్యోగాలు చేయటానికి రాలా, వాలంటీర్గా సర్వీస్ చేయటానికి వచ్చారు. అది గౌరవప్రదంగా చేసుకుంటున్నామని వాళ్ళు తలంచుకొని చేస్తున్నారు సొసైటీకి. వాళ్ళని కూడా అవమానపరిచారు. పోనీ అంత అవమానపరిచిన వాళ్ళు అలాగున్నారా? ఎలక్షన్ టెంట్ వచ్చేసరికి ఏమంటారండి ప్రతిపక్షాల వాళ్ళు? మేము వాలంటీర్ వ్యవస్థను తీయం, వాలంటీర్ వ్యవస్థకి మేము ఎగ్నిస్ట్ కాదు అని చెప్తున్నారు. ఒకప్పుడు నువ్వే విమర్శిస్తున్నావు, మళ్ళీ నువ్వే ఎగనిస్ట్ కాదు అని చెప్తున్నావు. దీన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే ప్రతిపక్షాలలో వేసే మాటకి క్రెడిబిలిటీ లేదు. వాలంటీర్ వ్యవస్థ నువ్వే తప్పు అంటావు, వాలంటీర్ వ్యవస్థ నేను తీసేయను అంటావు. ఏమి నమ్మాలి నిన్ను? ఈ కొద్దిలోనే నీ మాటలో నమ్మకం లేదు, నిన్ను ఎలా నమ్ముతారు ప్రజలు? ఎంత అద్భుతంగా రాశారండి ఈ బుక్లో. ఇరవై ఏడో పేజీ అవినీతి అరాచకం అనే ఒక హెడ్డింగ్ పెట్టారు. అవును, స్కిల్ కుంభకోణం అరాచకమే, ఫైబర్ నెట్ కుంభకోణం అరాచకమే, ఇన్నర్ రింగ్ రోడ్డు కుంభకోణం అరాచకమే, పోలవరం అరాచకం కాదా? పట్టిసీమ అరాచకం కాదా? పురుషోత్తపట్నం ప్రాజెక్టులు అరాచకం కాదా? ఒక్కటి కంప్లీట్ చేయగలిగారా? నువ్వు సరిగ్గా చేస్తే ఆ రోజే కంప్లీట్ అయిపోయాయి. నువ్వు ఎంత అరాచకం చేసి దాన్ని పోలవరంని ఏటీఎంగా వాడుకోబట్టగా ఇక్కడ దాకా వచ్చింది. ఆ రోజు ప్రధానమంత్రి గారే అన్నారు పోల పోలవరాన్ని టీడీపీ వాళ్ళు ఏటీఎంగా వాడుకుంటున్నారని. రాజధాని ప్రకట ప్రకటించక ముందే నీ బినామీలందరినీ అక్కడ కొనిపించావు. అందుకాదా రాజధాని ఫెయిల్ అయిపోయింది? అరాచకం కాదా అది? తాత్కాలిక సచివాలయాన్ని సచివాలయాలు కట్టేటప్పుడు తాత్కాలిక పేరు పెడతారండి ఎవడన్నా? ఈ ఎక్కడన్నా ఉందా ప్రపంచంలో అసలు? తాత్కాలికం ఏంటండి? ఒక గవర్నమెంట్ బిల్డింగ్ నువ్వు కట్టేటప్పుడు తాత్కాలికమైన పేరు ఎందుకు వస్తుంది నీకు?
ఇది కాకుండా ఇంకో పెద్ద స్కామ్ చేద్దామనా? ముందే అడ్వాన్స్గా ఒక కౌంటర్ వేసుకున్నారా? ఆ మాట ఏంటి? తాత్కాలికమైన గవర్నమెంట్ డబ్బులు ఉపయోగించేటప్పుడు తాత్కాలికంగా ఉపయోగిస్తారు ఎక్కడన్నా? ఇదేంటండి విచిత్రమైన డిక్షనరీలో దొరకని పదాలు మనం వాడుతున్నాం. తాత్కాలిక సచివాలయం అంట. నేను నాకు డిక్షనరీలు కూడా దొరకలేదు. సచివాలయం ఉంది కానీ తాత్కాలికం ఎక్కడ లేదు. రెండోది, అమరావతి భూములు చేతులు మారిన వేల కోట్ల రూపాయలు. అవును, ఎవరికి చెప్పి అలాట్మెంట్లు చేశారు? ఇప్పుడు గురువుగారు అన్నీ చెప్పారు. ఎవరెవరికి ఎంతెంత అలాట్మెంట్లు చేశారు, పవన్ కళ్యాణ్కి ఎంత ఇచ్చారు, ఇంకోళ్ళకి ఎంత ఇచ్చారు, ఆ స్వచ్ఛంద సంస్థలకు ఎంత ఇచ్చారు. స్వచ్ఛంద సంస్థలు ఏమి లేవు, వీళ్ళు కొత్తగా క్రియేట్ చేసుకుని స్వచ్ఛంద సంస్థ అని చెప్పేసి దానికి ఒక మళ్ళీ కేటాయింపు అనమాట. ఇవన్నీ బాబు గారు విదేశీ పర్యటన అయితే మనం చెప్పక్కర్లా. ఆయన విమానాలు వేసుకుని సిటీ బస్సులో తిరిగినట్టు తిరిగాడు, మనం చూసాం. ఇది కరువు రాష్ట్రంలో, కరువు రాష్ట్రంలో ఇవన్నీ ఉంది. కాల్మనీ సెక్స్ ర్యాకెట్ విజయవాడలో, ఇంతకన్నా దుర్మార్గమైన ఎక్కడ ఉందండి? ఏమైపోయినాయి ఆ కేసులన్నీ? ఆ రోజు కమిషనర్ అడ్డం పడితే ఆయన మార్చేసే ప్రయత్నం చేశారు. ఓటుకు నోటు కేసు ఏమైంది? ఇవన్నీ అట్టగే ఉన్నాయి. ఈ తర్వాత అగ్రిగోల్డ్ స్కామ్, అసలు జనాలు మర్చిపోయారు. తిరిగి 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 జనాలకు సాలొచ్చి మర్చిపోయారు. హెరిటేజ్ ఆస్తులు విలువ లేవనియో మనకు తెలుసు. మొత్తం ఇది కరో కరోనా టైంలో కూడా హెరిటేజ్ ఆస్తులు పెరిగి పెరిగిపోయింది. అందరి ఆస్తుల విలువ తగ్గిపోయింది కరోనా టైంలో, ఒక హెరిటేజ్కి మాత్రం పెరిగిపోయింది అనమాట. ఈ విచిత్రాలు ఏంటో మాకు కూడా చెప్తే మేము కూడా వ్యాపారాలు చేసుకోవచ్చు. రెండోది, సింగపూర్ కంపెనీకి రాజధానులు అంట. ఇక్కడ మనకు ఉండటానికి కారణం లేదు. సామాన్యుడు మాత్రం రాజధానిలో ఉండటానికి వీల్లేదంట. సింగపూర్ కంపెనీలు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వాళ్ళకి ఇస్తాడు వాటాలు, వాళ్ళకి రాసి ఇచ్చేస్తాడు. వంద సంవత్సరాలు లీజు. నెక్స్ట్ ఇయర్ నువ్వు ఉంటావో లేదో తెలీదు, నువ్వు వంద సంవత్సరాలు లీజుకి వాళ్ళకి ఇచ్చేస్తావు. ఇది ఒక అరాచకం. నీరు చెట్టు, ఇది ఆల్రెడీ మన ఏపీ హైకోర్టులోనే ఇది ఇది తప్పు. అసలు అక్కడ వర్కర్లే లేరు, వర్కర్లు అని చెప్పేసి వందల లక్షల కోట్ల స్కాములు చేసామని చెప్పి హైకోర్టే తప్పు పట్టింది. నీరు చెట్టు కార్యక్రమం అట్రప్లాప్ అని. ఈ భూసేకరణ ఇవన్నీ మామూలే. ఇది ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మహాదోపిడీ అనేది నిజంగా ఈ ఈ డేట్లకి గురువుగారు మరి ఎంతసేపు ఆలోచించి పెట్టారో నాకు తెలియదు, కానీ అద్భుతంగా పెట్టారనమాట. ఎంత బాగుందంటే మహాదోపిడీ అనే ఇది బుక్ అద్భుతం. ఇది జనాల్లోకి వెళ్ళాలి, బాగా వెళ్ళాలి. ఈ టైంలో వెళ్తాం ఇంకా చాలా మంచిది. ఈ నేను ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, తప్పుని ఒప్పుగాను ఒప్పుని తప్పుగాను కొన్ని పత్రికలు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాయి. చాలా బాధాకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్లో మరీ దుర్మార్గమైన కొన్ని మీడియా సంస్థలు, కొన్ని పత్రికలు మాత్రం మనము కూర్చున్న కొమ్మని మనమే నరుక్కుంటున్నాం, అది తెలియట్లేదు. ఇప్పుడు ఈ చివరికి ఏమైపోయిందంటే, అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా చిత్రీకరించి ప్రజలు కన్ఫ్యూజన్లో పెట్టే కార్యక్రమం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లో ప్రజల్ని డైలమాలో పెట్టాలి. ఏది నిజమో ఏ బాబ ఏది అబద్ధమో తెలియకోకుండా ప్రజల్ని కన్ఫ్యూజన్లో పెట్టాలి. ఒక దుర్మార్గుడిని మేము నిరోధించడం కోసం అందరం కలిసి వస్తున్నాం అంటున్నారు. ఎంత అన్యాయంగా ఉందంటే, ఇంత దుర్మార్గంగా ఉందంటే, అందరూ కలిసి వచ్చేవాళ్ళు ఈ సినిమాలో డైలాగులు ఉంటాయి, ఇప్పుడు ఈ స్టేజ్ మీద అది పద్ధతి కూడా కాదు చెప్పేది. కనుక ప్రజల వద్దకు వాస్తవాలు తీసుకెళ్ళాలి. ఈ బుక్ ప్రజల వద్దకు వాస్తవాలు తీసుకెళ్ళటానికి ఎంత అంటే చాలా చాలా ఉపయోగపడుతుందని నేనైతే నమ్ముతున్నాను. ఇది మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎలక్షన్ వరకు ఇదే బైబుల్, ఇదే భగవద్గీత, ఇది సరిపోద్ది. ఈ ఎవిడెన్స్ని, ఇందులో ఉన్న మ్యాటర్ని మనం ప్రజల వద్దకు తీసుకెళ్ళగలిగితే ఇదే ఎవిడెన్స్ యాక్ట్. నేను మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తాను, ఇది తప్పు అని చెప్పి ఎవడన్నా ముందుకు రాగలిగితే మీరు ఛాలెంజ్ చేయండి. డిబేట్కైనా, అది లీగల్గా అయినా సరే, ఏ విధంగా అయినా సరే, కోర్టులో ఫైట్కైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇంతకు మించిన ఎవిడెన్స్ ఈ ఎగనెస్ట్గా ఈ టీడీపీ గవర్నమెంట్కి ఇంకా దొరకదు, రాదు కూడా. ఇది పక్కా. ఇంత డేర్ చేసి ఇంత ఛాలెంజింగ్గా తీసుకొని ఈ బుక్ని రిలీజ్ చేసిన మా గౌరవనీయులు మా గురువు గారు విజయబాబు గారికి మరొక్కసారి నేను అభినందనలు తెలుపుకుంటున్నాను. మీ గట్స్కి hats off sir. Thank you, thank you very much.